Welcome to Kanuka TV. సింగోటం గోపాల్ దిన్నె లింక్ కెనాల్ పూర్తి చేయడానికి ఇంకెన్నాళ్ళు? నీళ్ల కిందికి పోతుంటే వేడుక చూస్తున్నారా? కల్వకుర్తి ఎత్తిపోతల కింద కేవలం 4 టీఎంసీలు మాత్రమే నిల్వ. రిజర్వాయర్ల సామర్థ్యం లేకుండా నీళ్లు ఎక్కడ ఎత్తిపోస్తున్నారు? ప్రభుత్వాల అలసత్వం వల్ల నీళ్లన్నీ సముద్రంలో కలుస్తున్నాయి. లింకు కెనాల్ పనుల్ని త్వరితగతిన పూర్తి చేయకపోతే రైతులతో కలిసి ఆందోళన చేపడతాం. కొల్లాపూర్ గడ్డపై గర్జించిన డాక్టర్ రాచాల యుగేందర్ గౌడ్.
కొబ్బరికాయ కొట్టంటున్నారు మంత్రి గారు. ఎన్నిసార్లు కొబ్బరికాయ కొడతారు? ఎన్నిసార్లు శంకుస్థాపన చేస్తారు? మేము ఈ రోజు పోయిన వాడికి కొబ్బరికాయ కొట్టిన ప్లేస్కు ఓన్లీ కొద్దిగా తవ్విండ్రు రోడ్డుకు ఇటువైపు అటు, అంటే వచ్చిపోయేటోళ్ళు చూసుకోవచ్చు, బాగుందని. ఎందుకంటే ఒక సామెత ఉంటుంది, మా అమ్మ కూడా జమేదారని, నాకేమని చూసేటోళ్ళకు. ఆడ ఏం చేసేది లేదు. అంటే ఏం జరుగుతుంది ఇక్కడ కాన్స్టిట్యున్సీలో? రాష్ట్రం అంతా మంత్రి మీరు, ఆదిలాబాద్ జిల్లాలో సమీక్ష చేస్తా ఉన్నారు గొప్పగా అభివృద్ధి పైన, ఉమ్మడి పాలమూరులో సమీక్ష చేస్తా ఉన్నారు, వనపర్తిలో సమీక్ష చేస్తా ఉన్నారు, నాగర్ కర్నూలులో సమీక్ష చేస్తారు. కానీ కొల్లాపూర్లో ఎందుకు సమీక్ష చేస్తలేరు? ఏ అభివృద్ధి పనులు అవసరం ఉన్నాయి? ఏ అభివృద్ధి పనులు రైతులకు అవసరం ఉంది? ప్రజలు ఎందుకు ఇబ్బంది పడతా ఉన్నారు? వాటిపైన ఎందుకు దృష్టి పెట్టట్లేదు జూపల్లి గారు అని చెప్పి మేము ఈరోజు ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం కొల్లాపూర్ ప్రజల తరపున. మేము అందుకే ఈరోజు కొల్లాపూర్ అభివృద్ధి పైన కూడా ఈరోజు మేము పనిచేయాలనుకున్నాం, అభివృద్ధి పైన ప్రశ్నించాలని చెప్పి ఈ రోజు ఇక్కడ ఆరంభం చేసినాం. గతంలో కూడా కేఎల్ఐ మోటార్లు మునిగిపోతే కూడా అప్పుడు కూడా మేము అక్కడ ముట్టడి కార్యక్రమం చేసినాం గత ప్రభుత్వంలో. ప్రజల తరఫున ప్రశ్నించడానికి ఈరోజు ఎందాకైనా వెళ్తాం, ఎవరున్నా ఏ ప్రభుత్వం అయినా ఎవరున్నా కూడా ఈరోజు మేము ప్రజల తరఫున ప్రశ్నించడానికి ఈరోజు ముందుంటాం.